ವರ್ಣಪಾಲನೆ ಪಾತ್ರ ಎಲ್ಲ ನೆತ್ರುಪಾಲವಾಗುತ್ತೆ.
సినిమా ఫస్ట్ పార్ట్ అంత లేదంటున్నారు, మీరేమంటారు?
ఫస్ట్ పార్ట్ దానికన్నా బాగుందండి. మనం అందరు అంటుంటారు, మనం ఒకరి మాట వినోదు. మన
బాయ్కట్ అంటున్నారు తెలుగులో, ఏదో పవన్ కళ్యాణ్ పేపర్లు చింపారు, అది చింపారు అనేసి, వాళ్ళకి ఏం చెప్తారు?
కరెక్ట్ అండి, అవన్నీ అది ఫ్యాన్స్ అన్నమాట. అది మనం అవన్నీ పట్టించుకోవద్దు. వాళ్ళంతా ఒకటే, మనం ఫ్యాన్స్ ఫాలోయింగ్ గొడవ పడదు. ఆ సినిమా ఈ సినిమా అన్నీ మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. మన సినిమా అక్కడ పోతే వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటారు, వాళ్ళు మన సినిమాలు ఇక్కడ వస్తే మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. అవన్నీ గొడవలు అవన్నీ పెట్టుకోవద్దు. అది అయి ఉంటుంది, కొంతమంది ఉంటారు కాదని కాదు, ఇక్కడ వాళ్ళు ఉంటారు ఫ్యాన్స్, అక్కడ వాళ్ళు ఉంటారు ఫ్యాన్స్. అవన్నీ మనం చేయవద్దు, చేయడం తప్పు అన్నమాట.
సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్ అన్న, సూపర్.
సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్ ఎక్సలెంట్
సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్.
కాంతార త్రీ ఉందా?
ఉంది మేడం, కాంతారా త్రీ ఉంది, పక్కా ఉంది, హండ్రెడ్ పర్సెంట్.
కాంతా త్రీ ఉంది. సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్.